సహోదరి దేవి అండి, రెండవ ప్రశ్న. సహోదరి నేలటూరు నుంచి వచ్చిన సహోదరి దేవి గారు, అందరూ క్రిస్మస్ ఈ నెలలో చేసుకుంటున్నారు, బైబిల్ ఆధారంగా అది ఎంతవరకు నిజం? కాపర్లు చలి కాచుకుంటున్నారు కాబట్టి అని రాయబడిన ప్రకారంగా ఈ నెలలోనే పుట్టాడా? జవాబు కొరకు సహోదరి దేవి గారు అడుగుతున్నారు. ప్రియులు సమాధానం చెప్తారు.
క్రిస్మస్ అనేటువంటిది ప్రపంచమంతా కూడా డిసెంబర్ ఇరవై ఐదున చేసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ చెప్పినటువంటి విషయం ఏమిటంటే, కాపర్లు ఏం చేస్తూ ఉన్నారు? చలి కాసుకుంటూ ఉన్నారు. చలి కాసుకుంటూ ఉన్నారు కాబట్టి ఈ మాత్రం ఎవిడెన్స్ అనేటువంటి సరిపోతుంది. దాన్ని పట్టుకొని అది ఎప్పుడు అనేటువంటిది చెప్పగలుగుతాం. కాబట్టి అది ఖచ్చితంగా చలికాలంలోనే అయ్యి ఉంటుంది. కాబట్టి దాన్ని డిసెంబర్ ఇరవై ఐదుగా నిర్ధారించారని అంటూ ఉంటారు. కొంతమంది క్యాలెండర్ల దగ్గర కూడా వెళ్ళి దాన్ని నిర్ధారించడం జరిగింది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ వాస్తవంగా చలి కాచుకునేటువంటి విషయానికి గనక వచ్చినట్లయితే ఆ ఎవిడెన్స్ అనేటువంటిది నూటికి నూరు పాళ్ళు తప్పై ఉంటుంది. ఎందుకు తప్పయ్యేటువంటి దానికి అవకాశం ఉంది అంటే, మీరు ఇజ్రాయెల్ దేశాన్ని గురించి తెలిసినటువంటి, ఇజ్రాయెల్ దేశమే కాదు ఈ దేశంలో కూడా చలికాలము వర్షాకాలము ఎప్పుడు కూడా నేల తడిగా ఉండటాన్ని బట్టి పచ్చిక సమృద్ధిగా ఉంటుంది. గడ్డి మంచు కురిసినా వర్షం కురిసినా కాపర్లు తమ మందలు తీసుకొని ఎప్పుడు వాళ్ళు మేపటానికి ఊర్లు దాటి వెళ్ళిపోతారు అంటే, ఎప్పుడైతే ఈ పచ్చిక అనేటువంటిది వాళ్ళ ప్రాంతంలో కరువైందో అప్పుడు వెళ్ళిపోతారు. అది వేసవి కాలంలో జరుగుతుంది. అంటే వేసవి కాలంలో జరిగితే మరి చలెందుకు కాచుకుంటారు అని అంటూ ఉంటారు. వేసవి కాలంలో జరిగినప్పటికీ కూడా ఉదయం పూట చల్లగా ఉండేటువంటి పరిస్థితులు మీకు ఉంటాయి. ఉదయం పూట మీరు కొన్ని ప్రాంతాలు కనుక చూసినట్లయితే వేసవి కాలంలో కూడా చల్లగా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అంటే మనం అనుకునే అంత చలి కాదు. ముఖ్యంగా అక్కడ కనుక మీరు గమనించినట్లయితే లూకా సువార్త మనం గమనించేటప్పుడు దేవుని వాక్యం ఈ రీతిగా చెప్తూ ఉంటాడు. లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా అని అంటూ ఉంటాడు. ఇక్కడ ఒక పెద్ద పొరపాటు జరిగేటువంటిది ఏమిటంటే, చలి కాచుకుంటారు అని అంటూ ఉంటారు. వాస్తవంగా వాళ్ళు కాచుకున్నటువంటిది చలి కాదు. మళ్ళొకసారి ఎనిమిదో వచనం ఎవరైనా సరే బాగా చదవండి. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ చలి కాచుకొనుచుండగా అని ఉందా? మందను కాచుకొనుచుండగా అని ఉందా?
వాస్తవంగా మనకి వేసవి కాలంలో కూడా ఉదయం పూట మంచు కురిసేటువంటి మాట వాస్తవమే. కొద్దిగా కొద్దిగా ఒకవేళ కొన్ని దేశాల్లో చలి వచ్చేటువంటి మాట వాస్తవమే. కొంత అంటే టెంపరేచర్ అనేటువంటిది డౌన్ అవుతుంది. కానీ చలి కాచుకునే పరిస్థితి కాదది. అంటే ఈ బైబిల్ సరిగా చదవని వాళ్ళు మంద కాచుకుంటున్నారంటే చలి కాచుకుంటున్నారు, ఈ ఎవిడెన్స్ చాలదా అంటే కాచుకుంటున్నారని దొరికితే చాలా, ఏం కాచుకుంటున్నారో కూడా చూడరా. కాచుకుంటే అంటే కొంతమంది వాసన తగిలితే అల్లుకుపోయే వాళ్ళు ఉంటారు. కాచుకొనుచున్నారు అనగానే చలి కాచుకొనుచున్నారు. ఎనిమిదో వచనం మీరు బాగా గమనించండి. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి, ఎక్కడున్నారు? పొలాల్లోకి ఎప్పుడు వెళ్తారు? మీ ఊర్లలో కూడా మందలు పట్టుకుని పొలాల్లోకి ఎప్పుడు వెళ్ళిపోతారు? పొలాల్లోనే మందలను ఉంచి పొలాల్లోనే వాళ్ళు కూడా ఎప్పుడు ఉంటారు? శీతాకాలం వర్షాకాలంలోనా? ఖచ్చితంగా కాదు, వేసవికాలం. కాబట్టి బైబిల్ ఏం చెప్తుందంటే డిసెంబర్ ఇరవై ఐదుకి వ్యతిరేకంగా ఉంది బైబిల్. ఎందుకంటే చలికాలం అయితే ఖచ్చితంగా కాదు ఎగ్జాక్ట్గా. మరి ఒక ఆయన అన్నాడు ఏ డేటో మీరే చెప్పండి అని. అదే కదా సమస్య, డేట్ లేదనే కదా. ఇప్పుడు మీరేదో గెస్ చేసినట్టు మమ్మల్ని కూడా గెస్ చేయమంటారా? అంటే మమ్మల్ని కూడా మీ దారిలోకి లాగుతారా? బైబిల్లో అది లేదు, చెప్పబడలేదు. దేవుని వాక్యం ఏమంటున్నాడంటే మనకు జీవానికి మన భక్తికి కావలసిన ప్రతిదీ కూడా దేవుడు మనకు బైబిల్లో ఇచ్చాడు. నిజంగా అది కూడా మన జీవానికి భక్తికి అవసరమైతే ఇచ్చేవాడు. ఆయన ఇవ్వలేదంటేనే దాని అర్థం ఏంటి? రహస్యాలు యెహోవాకు చెందుతాయి అంతే. ఆయన ఆయనకు వదిలేయాలి. అంతేగాని అందులో మ్యాగ్నిఫైయింగ్ గ్లాసెస్ వేసి నేను ఆ డేటు బయటికి తీస్తాను, అది ఆచరించాల్సిన అవసరం ఉంటే దేవుడే ఇచ్చేవాడు. ఉదాహరణకి పాత నిబంధనలో ఎన్నో పండుగలు ఉన్నాయి. వాళ్ళకు పస్కా పండుగ ఉంది, పెంతుకోస్తు పండుగ ఉంది, పర్ణశాల పండుగలు ఉన్నాయి, ఇంకా అనేక రకాలైనటువంటి దినాలు ఆచరణలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా డేట్లతో సహా దేవుడు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి చెప్పాడు. అది అవసరమైతే దేవుడే చెప్పేవాడు. కాబట్టి దాని అర్థం ఏమిటి అంటే ఈరోజు క్రిస్మస్ అనేటువంటిది మనకు అవసరమా లేదా కొంతమంది అంటారు. అసలు బైబిల్లో ఉందా లేదా చెప్పండి అంటారు. క్రిస్మస్ అనే పదం బైబిల్లో లేదు. జీర్ణించుకోవటానికి కష్టంగా ఉన్నా ఇది నిజం. డిసెంబర్ ఇరవై ఐదు అనేటువంటి డేటు బైబిల్లో లేదు. జీర్ణించుకోవటానికి కష్టంగా ఉన్నా ఇది నిజం. వాళ్ళు చలి కాచుకోవటం బైబిల్లో లేదు, మందలు కాచుకోవటం మాత్రమే బైబిల్లో ఉంది. ఒకవేళ వాళ్ళకి అది కష్టంగా ఉన్నా కానీ ఇది నిజం. ఇంకా నిజాలు ఏమిటి అంటే ఏ అపోస్తులుడు క్రీస్తు ప్రభు యొక్క పుట్టినరోజును సెలబ్రేట్ చేసినట్లుగా బైబిల్లో లేదు. మొదటి శతాబ్దంలో ఉన్న ఏ సంఘము క్రీస్తు ప్రభు పుట్టినరోజుని సెలబ్రేట్ చేసినట్లుగా బైబిల్లో లేదు. అంటే బైబిల్లో లేనటువంటి సెలబ్రేషన్స్ ఈరోజు ఊర్లలో జరుగుతూ ఉన్నాయి. చరిత్రను కనుక చదివినట్లయితే స్పష్టంగా అర్థమవుతుంది, ఈ సెలబ్రేషన్స్ అన్నీ కూడా తరువాత కాలంలో పుట్టినాయి.
అంటే క్రిస్మస్ కావచ్చు, ఆ ట్రీ కావచ్చు, ఆ శాంటా కావచ్చు, అవన్నీ ఎక్కడి నుంచి పుట్టినాయని కనుక చరిత్రలోకి వెళ్ళి కనుక మీరు గమనిస్తే అవన్నీ కూడా బైబిల్కి సంబంధించినవి కాదు. అవన్నీ కూడా చరిత్రలో అన్యుల ఆచారాల్లో నుంచి పుట్టినటువంటి విషయాలు. కాబట్టి బైబిల్లో ఆ డేట్ లేదు, చలి కాచుకోవటం అనేటువంటిది కూడా లేదు.